హాయ్, ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులకి, ప్రేక్షకులకి, చీఫ్ గెస్ట్ అందరికీ హాయ్, శుభ సాయంత్రం, good evening. So so happy. చాలా కాంపిటీషన్ మధ్య రిలీజ్ అయిన ఒక మంచి చిత్రం అనేది ఎక్కడున్నా అది సపరేట్గా కనిపిస్తుంది, అందరి నోట్లో నానుతుంది, వినిపిస్తుంది అనడానికి తంగలానే బెస్ట్ ఎగ్జాంపుల్ అని చెప్పాలి. నేను అప్పుడే చెప్పాను లాస్ట్ టైం ప్రెస్ రిలీజ్ అప్పుడు, డెఫినెట్లీ ఇది మిమ్మల్ని ఒక ఆశ్చర్యపరిచే ఒక సినిమా అవుతుంది. అట్లీస్ట్ హట్కే ఉంటుంది. మీరు చూసే రెగ్యులర్ ఫిల్మ్స్ కన్నా ఇది డెఫినెట్లీ ఒక హట్కే ఫీల్లో ఉంటుంది. Because it has its own strengths in terms of art పరంగా అండ్ it's philosophy అని. సో నేను అన్నమాట నిజమైనందుకు I'm so happy. So ఈ సినిమాలో అత్యద్భుతంగా పాటలు రాసిన భాస్కర్ భట్ల గారికి, వనమాలి గారికి, చంద్రబోస్ గారికి, ఇక్కడ రాని చంద్రబోస్ గారికి అందరికీ నేను సభాముఖంగా thank you చెప్తున్నాను. ముఖ్యంగా ఈ చిత్రంలో నా వంతు నేను చేసిన కృషి ఏంటంటే, డబ్బింగ్ పరంగా ఇది ఒక పీరియాడిక్ ఫిల్మ్ అయినా చిత్తూరు బేస్డ్ కంప్లీట్గా. అంటే ఇప్పుడు చాలామంది నాకు ఇన్స్టాలో టెక్స్ట్ చేస్తున్నారు, అన్న ఈ పదానికి మీనింగ్ ఏంటి, ఈ పదానికి మీనింగ్ ఏంటి అని. ఇప్పుడు కై అని ఉంది, కయ్యా అంటే తమిళ్ చెయ్యి, కయ్యా అంటే హ్యాండా అని అడుగుతున్నారు. కాదు, కై అంటే పొలం, నెలం. సో అలాంటి చిన్న చిన్న పదాలైనా అవన్నీ ఆ పీరియడ్లో వాడేవాళ్ళు. అవన్నీ ఇప్పుడు ఏంది మే యాడికి పోతున్నా అంటే ఆ ఏంది మే, ఆ అమ్మాయిని ఏమో మే అనడం చిత్తూరు నెల్లూరు సైడ్లో అది చాలా అలవాటైన ఒక మ్యాటర్. సో అలాంటివన్నీ ఎవ్రీ మైన్యూట్ డీటెయిల్, అంటే ఎవ్రీ పాత్ర అక్కడి నుంచి రూటెడ్గా వచ్చింది కాబట్టి సో వాళ్ళకి తగ్గట్టు ఆ భాష, అందులోనే ఆ కోలార్ బెల్ట్కి సంబంధించి కర్ణాటక ఉంటారు, సో కన్నడ మిక్స్ అయిన ఒక తెలుగు, సో అది రాయడం ఒక ట్రిక్ అయ్యింది. అలాగే ఎలాగో ఇంగ్లీష్ ఉన్నది. So it has lot of challenges for me as a writer, but I'm glad that I overcame and it is actually praised by all the audience right now. And దీనికి నాకు సపోర్ట్గా ఉన్న మన ఏడి బాలా గారికి అక్కడే ఉన్నారు, thank you Bala for all the help. Ranjith గారు ఏడి ఆయన. అండ్ నా టీమ్ బలభద్ర పాత్రుని రాము గారు కావచ్చు, రాధాకృష్ణ గారు కావచ్చు, ఇంకా ఇతరత్ర డబ్బింగ్ ఆర్టిస్ట్ కావచ్చు, వాళ్ళందరూ చాలా శ్రమించి ఒక డబ్బింగ్ చిత్రానికి కావాల్సిన టైము ఒక 1 వీక్ అయితే it's more than 400 hours we work for the film, just because it is so challenging and we enjoyed that process. So and ఇది ఇలాగే రిసీవ్ చేసుకున్నందుకు ఒక స్ట్రైట్ ఫిల్మ్ లాగే అందరూ తీసుకుంటున్నారు దీన్ని, అలాగే రివ్యూస్ రాశారు. Every review mention dubbing is damn good అని. So I'm so happy about that. And ఈ చిత్రంలో జీవి ప్రకాష్ గారికి నేను పాటలు రాయలేనందుకు చింతిస్తున్నాను, because நம்ம இதுக்கு முன்னாடி we have worked together for lot of films. For this film we couldn't, but some other time dear we work, so songs and some other time brother, but I'm happy at least I'm part of this film. Thank you Ranjith sir. Sir Vikram sir, మీ గురించి అందరూ మాట్లాడుతున్నారు సార్, ఇంకా వన్ మ్యాన్ షో అని. సో ఆయన రాశారు, మీరు దాన్ని అత్యద్భుతంగా పర్ఫామ్ చేయడం, తెరకెక్కించడం, அவ்வளோ மெனக்கெட்டிங்க sir. Like it's you have given everything for this film and it is paying off sir. Yes.
సో అండ్ వీటన్నిటికీ మూల కారణమైన జ్ఞానవేలన్న, మన జర్నీ ఇప్పటిది కాదు ఎప్పటిదో. And I wish this journey has to continue. Thank you sir, అందరికీ thank you sir. ఇక్కడ ఉన్న చీఫ్ గెస్ట్కి thank you so much for the audience for making this a big success. Thank you.